నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదానికి సంబంధించి ఒక యువకుడు ఫుల్గా మద్యం సేవించి రోడ్డు పక్కన పడి ఉండడం, బస్సు ఆ వెహికల్ లాక్కెళ్ళిపోవడం, ఆ టూ వీలర్కి ఆ యొక్క బైక్కి పెట్రోల్ ట్యాంక్ మూత ఊడిపోవడం, అవి మంటలు వ్యాపించి బస్సు కంటుకోవడం, డ్రైవర్ కనీసం చూసుకోకుండా చాలా నిర్లక్ష్యంగా బస్సుని నడపడంతో ఈ మంటలు వ్యాపించి అమాయక ప్రజానికం ప్రాణాలు కోల్పోయారు. మరి ఈవేళ నడి రోడ్డు పైన యువకులు మద్యం సేవించి హల్చల్ చేస్తున్నారు. హైవేల పైన బెల్ట్ షాపులు, ఎటే ఒకప్పుడు హైవే పైన బార్లకి లైసెన్సులు ఉండేవి, రెస్టారెంట్లు పక్కనే మద్యం షాపులు, ఇలా లైసెన్సులు ఉండే గతంలో. పద్నాలుగు ముందు ఉన్నాయి, పద్నాలుగు తర్వాత ఉన్నాయి. ఇప్పుడు హైవేస్ మీద బార్ షాపులు కానీ, బార్లు కానీ, మద్యం షాపులు కానీ ఎక్కడ కూడా లేకుండా ప్రభుత్వం పర్మిషన్స్ ఇవ్వట్లేదు. కానీ వీళ్ళు రోడ్ల పక్కన హైవేస్కి ఆనుకున్న గ్రామాల్లో, బ్రాందీ షాపు ఊర్లో ఉన్నప్పటికి కూడా రోడ్డు పక్కన కొంతమంది వ్యక్తులు బెల్ట్ షాపులు ఒక సంచిలో లేదంటే ఒక వెహికల్ మీద కట్టుకొచ్చి ఒక చోట మందు బాటిళ్ళు అమ్మటం. ఈ బెల్ట్ షాపు అది టెంపరీగా అంటే ఒకే చోట కాకుండా వేరు వేరు ప్రాంతాల్లో మొబైల్ బెల్ట్ షాపులు. మరి వీళ్ళ బెల్ట్ షాపుల దగ్గర ఆగి రోడ్డు పక్కన వెళ్తున్న యువకులు మద్యం సేవించడం వల్లే ఈవేళ ఈ బస్సు ప్రమాదానికి ఇంతమంది ప్రజానికం ప్రాణాలు కోల్పోవడానికి కారణం అని చెప్పని కూడా అర్థమవుతుంది. ప్రభుత్వం ఎందుకనో ఈసారి ఎక్కడా కూడా స్ట్రిక్ట్గా ఏది అమలు చేయలేకపోతున్నారు. శాఖలు కూడా నిర్లిప్తంతో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రభుత్వ శాఖలన్నీ కూడా బాధ్యతగా పనిచేస్తున్నారా అంటే మొక్కుబడిగానే ఉన్నారని కూడా ఇలాంటి ఘటనలే కారణమవుతున్నాయి. ముఖ్యంగా రవాణా శాఖ, ఈ రవాణా శాఖ మంత్రి, ఈ రవాణా శాఖ ఉన్నతాధికారులు ఎక్కడున్నారో తెలియదు. ఘటనలు జరిగినప్పుడు మాత్రం హుటాహుటిన ఊడిపడుతుంటారు. మరి వేళ రోడ్ల పక్కనే బెల్ట్ షాపులు ఉంటే మరి బెల్ట్ షాపులు నిషేధించవలసింది ఎక్సైజ్ డిపార్ట్మెంట్. మరి ఈ నిర్లక్ష్యం ఎవరిది? ప్రభుత్వందా లేదంటే రోడ్డు పక్కన బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నా కూడా పట్టించుకునే ఎక్సైజ్ డిపార్ట్మెంట్దా, లేదంటే ఈ బస్సుని నిర్లక్ష్యంగా నడిపిన డ్రైవర్దా? మరి ప్రాథమికంగా అయితే డ్రైవర్ నిర్లక్ష్యం అని చెప్పి చాలా స్పష్టంగా అధికారులు చెప్తున్నారు. మరి బస్సులు కండిషన్స్ ఎలా ఉన్నాయి అని చూడాలి కదా. ఇప్పటికే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించిన ఓనర్ల దగ్గర రవాణా శాఖ పెద్ద సంఖ్యలు అంటే లక్షల రూపాయలు మామూలు ఇప్పటికే వసూలు చేశారు. ఈ బస్సు ప్రమాదానికి సంబంధించిన వ్యవహారం ఎప్పుడైతే బయటపడిందో అప్పటి నుండే తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎవరైతే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటికే రవాణా శాఖ అధికారులు ముడుపులు పుచ్చుకున్నారని కూడా కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంటే ప్రతి బస్సుకి అనుమతులు తక్కువ, అనుమతి రెగ్యులర్గా చేయించుకోరు, బండి కండిషన్ తెలియదు, బండి ఎలాగుంటుందో తెలియదు, కానీ రవాణా శాఖ తనిఖీలు చేయరు. వీళ్ళు నెలవారీ మామూలు అలవాటు పడతారు. ఈ తూతూ మంత్రంగా హైవే మీద కూర్చుని కాసేపు కాలక్షేపం చేస్తారు. రావాల్సిన ఏమైనా వస్తువులు ఉంటే వస్తువులు చేసుకుని వెళ్ళిపోవడం, ఇది రవాణా శాఖ తీరు. లక్షలాది రూపాయలు ఇప్పటికే రవాణా శాఖ అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా వసూలు చేసినని కొన్ని ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి, ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి. మరి ఈ బస్సు ప్రమాదంలో అన్యాయంగా కొన్ని కుటుంబాలు ప్రాణాలు కోల్పోయాయి. ఒక వ్యక్తి నిర్లక్ష్యం, మానవ నిర్లక్ష్యం. అదే కాదు, ఈ బెల్ట్ షాపులు, మందు మందు అమ్మకాల్లో కూడా ఎక్కడ పడితే అక్కడ బార్లకి, మద్యం షాపులకి లైసెన్స్లు ఇచ్చేసి ప్రభుత్వానికి ఆదాయం కావాలి, ఇదే మద్యం షాపుతో ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకోవాలి, రెండూ కావాలి ప్రభు పాలకులకి. ప్రభుత్వానికి ఆదాయం అన్నా తగ్గించుకోవడానికి అవకాశం ఉందా అంటే ఆ అవకాశమే లేదు. ప్రభుత్వానికి మద్యం మీద లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది, వేల లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. మందు తాగిన వాళ్ళు మరి మందు తాగి రోడ్డు మీదకే రావాలి కదా, నాలుగు గోడల మధ్యలో కూర్చుంటారా? అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్తానికి ఇంటికి వెళ్ళాలన్నా కూడా వెహికల్ మీద రావాలి కదా. అసలు ఈ మందే లేకుండా ఉంటే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచించి రాష్ట్రంలో మద్యపాన నిషేధం విధిస్తే ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నం కావు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కోరుకుంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు మద్యపాన నిషేధాన్ని అమలు చేయటం గతంలో అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ పే అమలు పేరుతో బెల్ట్ షాపులు పెరిగాయి. ఒక్కొక్క ఊరికి పది బెల్ట్ షాపులు వచ్చాయి. ప్రతి ఇంటి దగ్గర ఒక బెల్ట్ షాప్, మందు సీసాలు కొనుక్కోవచ్చుకోవడం, ఇంటి దగ్గరే చిల్లర కొట్టులోనే కూర్చుని ఈ మందు కూడా అమ్మటం, ఇలా జరిగాయి.
మరి ప్రభుత్వం ఇప్పటికైనా నిర్ణయం తీసుకుని ఆంధ్రప్రదేశ్లో మద్యపాన నిషేధాన్ని అమలు చేయగలిగితే ఖచ్చితంగా ఎవరి ప్రాణాలకి ముప్పు ఉండదు, ఎవరి నిర్లక్ష్యం కూడా కనిపించదు. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచిస్తే బాగుంటుంది. మరి కర్నూలు బస్సుకి ముఖ్య కారణం డ్రైవర్, డ్రైవర్తో పాటు రోడ్ల పక్కన ఉన్న బెల్ట్ షాపుల వల్ల యువకులు మందు తీసుకుని మందు తాగేసి రోడ్డు మీద వాహనాలు ఇష్టానుసారంగా నడపడం, వెనకాల బస్సు వస్తుందా ఏం వస్తుందా వాళ్ళకి అనవసరం, రోడ్డు మధ్యలో బండి నడుపుతారు, పడిపోతే నడి రోడ్డు మీద పడిపోతారు, ఎవరు లేపేవాళ్ళు ఉండరు. ఆ టైంలో హైవేలో నైట్ టైము బస్సులన్నీ వేగంగా వెళ్తాయి, చూసుకునే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మరి ఇదందరికీ బెల్ట్ షాపులే కారణం కాబట్టి ప్రభుత్వం కూడా మద్యపాన నిషేధానికి వెళ్తే ఇలాంటి సమస్యలు ఉండవని ప్రజలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు మరి దీనిపైన కీలక నిర్ణయం తీసుకుంటారో ఏం చేస్తారో చూద్దాం. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.